హాయ్ సిస్టర్స్, ఈరోజు నేను మన లైవ్లో 2:30కి లైవ్ ఉంటుంది కదా అండి, దాంట్లో బాతిక్ ప్రింట్లో Chanderi and linen mixed fabric చూపించబోతున్నాను. నిన్న కూడా ఆల్రెడీ మనం లైవ్లో చూసాము, చాలామందికి కూడా అందలేదు, చాలామంది తిట్టుకున్నారు కూడా. నేను కట్టుకున్న శారీ కావాలి అంటే ఇది జార్జెట్ మెటీరియల్ అండి. ఓన్లీ 480 రూపీస్ విత్ సాటిన్ బోర్డర్తో వస్తుంది. ఇక్కడ మీకు కలర్ కనబడుతుంది, ఇంత క్వాంటిటీ మాత్రమే ఉంది. టోటల్గా ఇలా వస్తుంది. ఇది లాంగ్ బ్యాక్ నేను కూడా ఒకటి తీసుకున్నాను, దానికి సంబంధించిన బ్లౌజే అన్నమాట. ఇది చిన్న ప్రింట్తో వస్తుంది, ఓకేనా? ఇలా చిన్న ప్రింట్తో వస్తుంది, సెల్ఫ్ ప్రింట్ లాగా. ఇప్పుడు నేను చూపించబోయే ఈ బాతిక్ ప్రింట్లో ఎలాంటివి ఉంటాయి మన లైవ్లో అనేది చూపిస్తాను, ఒకసారి చూడండి సిస్టర్స్. ఇదిగోండి, ఇలా స్నఫ్ కలర్ మీద ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో ఇలా చక్కగా ఉన్నాయి. శారీ కాస్ట్ ఓన్లీ 599 రూపీస్ మాత్రమేనండి. మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి దీంట్లో. ఏదో ఊరికే శాంపిల్కి చూపిస్తున్నాను. ఒక 100 చీరలు అయితే నా పక్కన పెట్టడం జరిగింది. ఇదిగోండి, ఇది కూడా టోటల్ స్నఫ్ కలర్ మీద విత్ బాందిని డిజైన్తో ఉంటుంది. కానీ బ్లౌజ్ అండ్ పళ్ళు అంతా కూడా మనకి రెడ్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. ఇలాంటి కలర్ఫుల్ శారీస్ మనకి చాలా ఉన్నాయి. 400 చీరల వరకు కూడా మేము తెప్పించడం జరిగింది. ఒకసారి చూసుకోండి చక్కగా, లైవ్ మాత్రం మిస్ అవ్వకండి. ఇది టోటల్గా ఆరెంజ్ కలర్ వితౌట్ బోర్డర్స్లో వచ్చింది. కానీ బ్లౌజ్ అండ్ పళ్ళు అంతా కూడా మనకి బ్లూ కలర్లో ఇలా ఉంటుంది. జస్ట్ శాంపిల్కి చూపిస్తున్నాను. ఇలాంటి చీరలు మనకి వందల్లో ఉన్నాయన్నమాట. లైవ్ 2:30కు ఉంటుంది, ఎవ్వరు కూడా అస్సలు మిస్ అవ్వద్దు. ఓకే, మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే కనుక మీకు లైవ్ ఏ టైంకి ఏంటనేది వెంటనే మేము చేయగలుగుతాం. పింక్ కలర్ ఇలా చక్కగా బోల్డ్ కలర్స్ ఉన్నాయండి. నేను కట్టుకున్న శారీ కూడా మీకు కావాలి అంటే కనుక ఓన్లీ 480 రూపీస్ నేను కట్టుకున్న శారీ. ఇప్పుడు మనం లైవ్లో చూసే శారీస్ ఇవి. నేను జస్ట్ శాంపిల్కి చూపిస్తున్నాను. ఓన్లీ 599 రూపీస్ అండి ఇవి. ఇది టోటల్గా బ్లాక్ కలర్. నిన్న నేను నావీ బ్లూ కలర్ మీద అనుకుంటా, అయితే ప్రింట్ చేంజో ఇలాంటిది ఒకటి చూపించాను. మీకు కావాలంటే కనుక ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి, ఓన్లీ లైవ్లో ఆర్డర్ చేసుకోండి. ఓకే, లైక్ చేయడం మర్చిపోవద్దు. 2:30కి వెయిట్ చేద్దాం అందరం. 2:30కి ఇవన్నీ కూడా కొంచెం వెయిట్ చేస్తే ఇవన్నీ కూడా చూపించేస్తా. Love you all, thank you.